మన సంప్రదాయం ఎటువంటిది అంటే ఆడపిల్లని ఎప్పుడు పెళ్ళి అయిన తర్వాత కానీ పెళ్లి కాని తర్వాత కానీ బోసి మెడతో ఉంచకూడదు. అది మంచి సంప్రదాయం కాదు, లక్ష్మీ కళ కాదు. మరి ఈ ఇంట్లో పుట్టింది ఆవిడ, తండ్రి దగ్గర పురుడు పోసుకుంది. మరి ఎవరు పెడతారు వెంటనే? భర్తను పెట్టమంటే పురుటు ఖర్చులు ఏవో బోల్డ్ అయినా నాకు అసలు జీతం రావట్లే, ఎవడు కొంటాడంటాడు. అప్పటికే కాపురమే మూడు నాలుగేళ్ళు అయింది. భర్త గారి ప్రేమ ఎలా ఉంటుందో చెప్పను. తండ్రి ప్రేమ ఎప్పుడూ తరగదు, పుట్టింటి వారి ప్రేమ అది. పోన్లే అమ్మ నేను చేయిస్తా అని ఆ మాతామహుడు ఆయనకి ఎక్కువ బరువు కాకుండా కాసో అరకాసో పెట్టి ఏదో ఒక గొలుసు, ఒకవేళ ఆ గొలుసు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉన్నా ఒక ఎర్రటి పట్టు దారమైనా మెడలో గొలుసుగా కట్టమన్నారని గుర్తుపెట్టుకోండి, అది మంచిది. ఎర్రటి పట్టు దారం అదేనా మెడలో గొలుసుగా చివర కుచ్చుముడి వేసి, జారుముడి అంటే ఈ పథకంలాగా ఒక ముడి వచ్చేలా వేసి ఎర్రటి పట్టు దారం కడితే ఆ దోషం పోతుందన్నారు. ఎందుకంటే మరి అది కూడా లేని వాళ్ళు ఉండొచ్చు, దానికోసం అప్పు చేస్తామంటే ఎలాగ? సంప్రదాయం ఎప్పుడూ అప్పు చేయమని చెప్పదు, ఇబ్బంది పెట్టదు. మన శాస్త్రాలన్నీ సౌకర్యం కోసమే పుట్టాయి, అసౌకర్యం కోసం కాదు.